హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి. మీరు వింటున్నారు Yadi Talks. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అనన్య చింతయంతో మాం ఏ జనా పరిపాసితే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేయడం అనేది జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అనన్య భావంతో శ్రీకృష్ణ భగవానుణ్ణి మనం నిత్యము స్మరిస్తే మన యొక్క కష్టాల్ని, మన యొక్క బాధల్ని ఆయనే చూసుకొని మనకు ఎనలేని సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం తాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః. అన్ని ధర్మాలను వదిలిపెట్టి కేవలం నన్ను మాత్రమే శరణు వేడుకొని నా యొక్క మాటల్ని నేను చెప్పిన విధానంలో నువ్వు నడుచుకుంటే అన్ని పాపాలని గత జన్మలో చేసినవి, ప్రస్తుతం చేసినవి అన్నిటిని కూడా నేను తీసివేస్తాను, నీకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేయడం అనేది జరిగింది. భగవద్గీత యథాతథాన్ని తూచా తప్పకుండా పాటిస్తే ఆయన చెప్పిన మాటలు ప్రతిదీ కూడా మన లోపల, మన జీవితంలో నెరవేరుతాయి. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తవ్య నాస్తైవ గతిరన్యదా అని మనకు వేదాలలో తెలియజేయడం అనేది. కలియుగంలో పూజలు, పునస్కారాలు, యాగాలు, గుళ్ళు గోపురాలు తిరిగితే రాని వచ్చే పుణ్యం చాలా తక్కువ. కేవలం హరినామాన్ని జపించడం, హరినామాన్ని స్మరించడం మూలాన ఈ గో పుల్లు గోపురాలు, పుణ్యక్షేత్రాలు, యజ్ఞ యాగాదులు, తపస్సులు చేసిన చేస్తే వచ్చే పుణ్యము ఏదైతే ఉందో అదే పుణ్యము కేవలం హరినామ సంకీర్తనం చేయడం వలన కలియుగంలో వస్తుందని మనకు వేదాలు, ఉపనిషత్తులు ఘోషిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కలియుగంలో చాలా వరకు మందబుద్ధులు, తెలివి తక్కువ వారు, జ్ఞానం తక్కువ వారు, ఓపిక లేనివారు, ఏ క్షణంలో కావాలంటే ఆ క్షణంలో పనులు కావాలని కోరుకునేవాళ్ళు. కాబట్టి అందుకే భగవానుడు ప్రతి యుగంలో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా మనకు మోక్షాన్ని, ప్రశాంతతను కలిగించడానికి ఒక్కొక్క పద్ధతిని పెట్టాడు. అలాగే ఈ కలియుగంలో హరినామ సంకీర్తనం చేస్తే మన యొక్క జీవితాలు ధన్యమవుతాయి అని మనకు ఉపనిషత్తుల్లో, వేదాలలో కూడా చెప్పారు. కాబట్టి ఈ కలియుగంలో మనం చేయాల్సింది ఏంది? హరినామ సంకీర్తనం చేయాలి, మన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. అందులో మరి ఏ ఏది చేయాలి అని అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఈ యొక్క జపాన్ని, ఈ యొక్క మంత్రాన్ని నిత్యము స్మరిస్తే మనకు ప్రశాంతత వస్తుంది, మన జీవితాలు ప్రసన్నమవుతాయి. కాబట్టి my dear friends, మనము ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన యొక్క జీవితాల్ని పావనం పవిత్రం చేసుకోవాలంటే భగవద్గీత యథాతథాన్ని చదవండి, ఆయన యొక్క మాటల్ని వినండి, తూచా తప్పకుండా పాటించండి. హాయిగా ప్రశాంతంగా ఎలాంటి చీకు చింత లేని జీవనాన్ని కొనసాగించండి. హరే కృష్ణ. అందరికీ మరొక్క మారు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.